ఎలాగూ ఓడిపోబోతున్నాడు కాబట్టి లండన్ పారిపోయాడు జగన్మోహన్ రెడ్డి. ఇక్కడున్న డబ్బంతా విమానంలో వేసుకుని లండన్ వెళ్ళిపోయాడు. మరి ఇక్కడ వచ్చే ఛాన్సే లేదు, లండన్ నుంచి వస్తే అరెస్ట్ చేసేస్తారని భయంతో ఇంక లండన్లోనే ఉండిపోతాడని పలికిన వెధవలకి ఈ వీడియో అంకితం. చెత్తరాతలకు చెత్త మాటలకు పితామహుడైన రామోజీరావు, ఏబిఎన్ రాధాకృష్ణ, అలాగే TV5 అనే ఛానల్ పెట్టుకుని TV5 అనే బదులు 0.5 మూర్తిగాడు, 0.5 సాంబశివరావు, వీళ్ళందరికీ వీళ్ళ ముగ్గురికి తోడు ఒకడున్నాడు పౌడర్ డబ్బాగాడు. నిత్యం ఇంత మందాన పౌడర్ పూసుకుని ఛానల్లో ప్రత్యక్షమయ్యే మహా న్యూస్ వంశీ, పౌడర్ వంశీగాడు. వీళ్ళందరికీ ఈ జర్నలిస్టుల పేరుతో అంటే ఒక ట్యాగ్ తగిలించుకుని మేము జర్నలిస్ట్ అని విర్రవీగిపోయే ఈ బ్రోకర్ గాళ్ళకి ఈ వీడియో అంకితం. జగన్మోహన్ రెడ్డి గారు 2019 ఎన్నికల తర్వాత పోలింగ్ అంటే రిజల్ట్ వచ్చే ముందు అప్పుడు లండన్ వెళ్ళారు. ఇప్పుడు 2024 పోలింగ్ తర్వాత ఇప్పుడు లండన్ వెళ్ళారు. ఇప్పుడు ప్రత్యేకం కాదు. అలాగే కోర్టు అనుమతి తీసుకుంటే గానీ విదేశాలకు వెళ్ళలేని ముఖ్యమంత్రి అంటూ జగన్మోహన్ రెడ్డిని వెటకారంగా చెప్పి ఈ వెధవలకి ఇప్పుడు కోర్టు అనుమతి తీసుకొని అమెరికా వెళ్ళిన చంద్రబాబు నాయుడు కనపడలేదా? అసలు చంద్రబాబు నాయుడు ఎప్పుడు అమెరికా వెళ్ళాడో, లోకేష్ ఎప్పుడు అమెరికా వెళ్ళాడో ఎవరికీ తెలియదు, ఎందుకు వెళ్ళారో కూడా తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డి లండన్లో వెళ్తున్నాడని తెలుసు, వెళ్ళాడని తెలుసు, అలాగే మే 31 తర్వాత తిరిగి వస్తారని తెలుసు. ఇవన్నీ తెలిసినా కూడా, ఈ షెడ్యూల్ అంతా అందరికీ తెలిసినా కూడా లండన్ పారిపోయాడని పలికే వెధవలకి ఒకటే సూటి ప్రశ్న అడగదలుచుకున్నాను. అరే పనికి మాలిన రామోజీరావు, రాధాకృష్ణ, సాంబశివరావు, మూర్తి, పౌడడబ్బా వంశీ వెధవల్లారా, బ్రోకర్లారా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కొత్తగా వెళ్ళింది లేదు, కొత్తగా అక్కడి నుంచి వచ్చింది లేదు. కానీ కొత్తగా కోర్టు అనుమతి తీసుకుని మరీ వెళ్ళిన చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడరే. చంద్రబాబు నాయుడు తాను వెళ్ళిన విమానంలో కొన్ని వందల వేల కోట్లు ఎత్తుకెళ్ళిపోయాడని చెప్పలేదే. ఎవరికీ తెలియకుండా జంప్ అయిన లోకేష్ గురించి మాట్లాడరే. కేవలం జగన్మోహన్ రెడ్డి గురించే మాట్లాడతారా? జగన్మోహన్ రెడ్డి షెడ్యూల్ అందరికీ తెలుసు, కానీ లోకేష్ కానీ చంద్రబాబు నాయుడు కానీ వెళ్ళిన సంగతి కూడా చాలామందికి తెలియదు. ఎందుకు వెళ్ళారు, ఎక్కడికి వెళ్ళారు, ఆ విషయాలను చెప్పొచ్చు కదా మరి నిజమైన జర్నలిస్టులు అయితే. మరి చెప్పలేదు కాబట్టి మిమ్మల్ని జర్నలిస్టులను ఎందుకు అనుకోవాలి, బ్రోకర్లను చెప్పొచ్చు కదా. కేవలం ఒక మనిషి గురించే మీరు మాట్లాడతారా? అలాగే ఇప్పుడు చంద్రబాబు నాయుడు అమెరికా ఎందుకు వెళ్ళాడనే సంగతి మీకు తెలుసు, మాకు కూడా తెలుసు. ఎందుకు వెళ్ళాడు చెప్పనా?
స్కిల్ కుంభకోణంలో పరారైన తన పిఏ శ్రీనివాస్ అమెరికాలో ఉన్నాడు కాబట్టి అమెరికాలో ఉన్న శ్రీనివాస్ని ఇక్కడ ఆంధ్రాకి రప్పించడానికి ఏపీసీఐడి రకరకాల ప్రయత్నాలు చేసి సఫలం కాకపోగా ఇంకా అక్కడే ఉన్నాడన్న సంగతి అందరికీ తెలిసిందే కదా. ఆ పిఏ శ్రీనివాస్ని కలవడానికి స్కిల్ కుంభకోణంలో ప్రధాన నిందితుడైన, అంటే ఆ డబ్బులు మళ్లించిన పిఏ శ్రీనివాస్, చంద్రబాబు పిఏ శ్రీనివాస్ అక్కడ ఉన్నాడన్న సంగతి, అలాగే ఆ పిఏ శ్రీనివాస్ని కలుసుకోవడానికి చంద్రబాబు నాయుడు వెళ్ళాడన్న సంగతి త్వరలో బయటకు వస్తుంది, కావలిస్తే చూడండి. మరి ఒక కేసులో నిందితుడైన ఒక నిందితుడు ఇంకో నిందితుడిని కలవడానికి అమెరికా వెళ్తే ఆ న్యూస్ ఎక్కడా బయటికి రాలేదేరా బ్రోకర్ వెదవల్లారా? ఒకప్పుడు లోకేష్ని క్షమించను, లోకేష్ అవినీతిపరుడు, లోకేష్ అవినీతి చంద్రబాబుకు తెలిసే జరుగుతోంది, అలాంటి చంద్రబాబుని క్షమించను, లోకేష్ని క్షమించను, తెలుగుదేశాన్ని అసలు క్షమించను అని పలికిన పవన్ కళ్యాణ్ని రకరకాల బ్లాక్మెయిలింగ్ వ్యాఖ్యానాలతో రకరకాల విధాలుగా బ్లాక్మెయిల్ చేసి మీరు సంకలో పిల్లిలా పెట్టుకుంటే అలా పవన్ కళ్యాణ్ లాగే లొంగిపోతాడు జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నారా? మీకన్నా 1000 రెట్ల శక్తి ఎక్కువ ఉన్న ఆ రోజుల్లో ఉన్న సోనియా గాంధీని ఎదిరించి పార్టీని పెట్టి ఎక్కడా జంకకుండా జైలు నుంచి వచ్చిన తర్వాత కూడా పార్టీని నడిపి అధికారంలోకి వచ్చిన ఘనుడు జగన్మోహన్ రెడ్డి. ఆ విషయాలు మీకు అన్నీ తెలుసు. కానీ ఏమీ తెలియకుండా పిల్లి పాలు తాగేటప్పుడు ఎవరు నన్ను చూడలేదు కదా అనుకుంటుంది కదా. అంటే మీ రాతలు మీ చేతలు అన్నీ జనాలకు తెలిసినా కూడా మేము పలికిందే వేదము, మేము పలికిందే శాస్త్రం, మేము పలికిందే నిజం. చంద్రబాబు నాయుడిని దేవుడంటే దేవుడు అలా మరి అలాంటి విజనరీ కాదురో విజనరీ చంద్రబాబు చెప్పా చేయకుండా అమెరికా ఎందుకు పారిపోయాడు చెప్పండిరా? వాళ్ళ అబ్బాయి లోకేష్ అమెరికా ఎందుకు పారిపోయాడు అంటే స్కిల్ కుంభకోణంలో తర్వాత ఎలాగూ మనల్ని బంధించక తప్పదు, జైలుకి పంపించక తప్పదు, కాబట్టి ఇప్పుడే అమెరికా వెళ్ళిపోయి ఆ శ్రీనివాస్కి ఏదో చెప్పేసి ఆ విధంగా ఆయన్ని బయటికి రప్పించడం, లేకపోతే ఇంకా నువ్వు కనబడకరా బాబు, అసలు మీరు ఎప్పుడు రాకు ఇక్కడికి అని కొన్ని వందల కోట్లు ఆడికి ముట్ట చెప్పేసి లండన్లో లేకపోతే అమెరికాలో విలాసవంతమైన జీవితం గడపరా, మేము ఇక్కడ మోడీ కాలు పట్టుకుని నేను నిన్ను ఇక్కడ బయటికి రాకుండా అసలు ఆంధ్రాకి రాకుండా నేను చేస్తాను చంద్రబాబు వెళ్ళి పివి శ్రీనివాస్తో చెప్పాడా? మరి ఆ కథలన్నీ బయటకు వస్తాయి. కాబట్టి చంద్రబాబు నాయుడు ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు ఎంత డబ్బులు మోసుకెళ్ళిపోయాడు జగన్మోహన్ రెడ్డి మీద మీరు చెప్తున్నారు కదా, అంటే జగన్మోహన్ రెడ్డి డబ్బులు మోసుకెళ్ళిపోతే ఈ సెక్యూరిటీ వాళ్ళు లేకపోతే నేవీ ద్వారా తరలించాడని మొన్న చెప్పాడు కదా ఎవడో లోకేష్ అన్నాడు ఎన్ఆర్ఐ. అంటే ఈ నేవీని కూడా కేంద్ర ప్రభుత్వ నేవీని కూడా మేనేజ్ చేసేటంత శక్తివంతుడా జగన్మోహన్ రెడ్డి? మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎన్ని వేల కోట్లు ఇక్కడి నుంచి దాటించాడు అమెరికాకి, ఎన్ని వందల వేల కోట్లు ఆ శ్రీనివాస్కి నోరెప్పకుండా ఇచ్చాడు? మరి అది కూడా మాట్లాడితే బాగుంటుంది. మీరు నిజంగా జర్నలిస్టులైతే, మీరు నిజంగా బ్రోకర్ వెధవలు కాకపోతే ఇది కూడా చెప్పండి రా, ఇది కూడా చెప్పండి. అక్కడ శ్రీనివాసుని కలవబోతున్నాడు, పిఎస్ శ్రీనివాసుని, అది బయటకు వచ్చింది కాబట్టి చంద్రబాబు నాయుడు కూడా వెళ్ళేటప్పుడు విమానంలో కొన్ని వేల కోట్లు ఇక్కడి నుంచి పట్టుకుపోయాడు. అది కూడా చెప్తే మీరు నిజంగా జర్నలిస్టులు అవుతారు. లేకపోతే రామోజీరావు, రాధాకృష్ణ, TV5 Murthy, Sambasivarao, Maha news పౌడడబ్బ వంశీ, మీరందరూ కూడా జర్నలిస్టులు ఎవరు, కేవలం బ్రోకర్లుగానే మిగిలిపోతారు. బ్రోకర్ వెదవల్లారా.